భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకులు జశ్వంత్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ నాయకులు బండారి మహేష్ అధ్యక్షతన గజ్వేల్ పట్టణ కేంద్రంలో గల మాజీ ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం వద్ద బీజేపీ నాయకులు వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు జశ్వంత్ రెడ్డి, నియోజకవర్గ నాయకులు బండారు మహేష్లు మాట్లాడుతూ నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదంతో ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం పాలించినటువంటి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు నీళ్లు, నిధులు తన ఫామ్ హౌస్ కి మళ్లించి నియామకాలు తన కుటుంబ సభ్యులకు ఇప్పించుకుని అధికారం కోల్పోగానే నమ్ముకున్న ప్రజలను నట్టేట ముంచి కేసీఆర్ మాత్రం తన ఫామ్ హౌస్ లో ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నారన్నారు. రాష్ట్రంలో ఉన్న 119 నియోజకవర్గాల్లో అనాథ నియోజకవర్గం ఏదైనా ఉందా అంటే తమ గజ్వేల్ నియోజకవర్గమే అన్నారు. కేసీఆర్ గజ్వేల్ మొదటి ఎన్నికలో తమ ఎమ్మెల్యేనే కదా అని రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అని గర్వంగా ఫీల్ అయ్యాం. రెండోసారి 5 ఏళ్లలో అభివృద్ధి చేయకపోయాడు, వస్తాడు, అభివృద్ధి చేస్తాడు, గజ్వేల్ ప్రజల కాళ్లకు ముళ్లు గుచ్చితే తన పన్నుతో పీకుతానని భ్రమపడ్డామన్నారు. ముచ్చటగా మూడోసారి కేసీఆర్ తన కార్యకర్తలతో 10 ఏళ్లలో గజ్వేల్ కి రాలేకపోయినా ఇక నుంచి నెలకొకసారైనా గజ్వేల్ కి వస్తా అని ఉంటా, మీతోనే సమస్యలు ఉంటా, మీతోనే సమస్యలు పరిష్కరిస్తా అని మాయమాటలు చెబితే రాష్ట్ర ప్రజలంతా చీకొట్టి అహంకారం దింపినా గజ్వేల్ ప్రజలు మాత్రం గుండెల్లో పెట్టుకుని మూడోసారి అధికారం ఇవ్వటం జరిగిందన్నారు. అప్పుడంటే ముఖ్యమంత్రి కాబట్టి తెలంగాణను బంగారు తెలంగాణ రాష్ట్రంగా మార్చే పనిలో ఉన్నాడు కాబట్టి సమయం దొరకలేదు అనుకున్నాం. కానీ ఇప్పుడు గజ్వేల్ నియోజకవర్గ ఎమ్మెల్యేనే కదా, మరి ఇప్పుడు ఏమైంది? కేసీఆర్ గజ్వేల్ కి ఎందుకు రావటం లేదని ప్రశ్నించారు. మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచి 15 నెలలు కావస్తున్నా ఇంతవరకు గజ్వేల్ వైపు తిరిగి చూసిన దాఖలాలు లేవన్నారు. ప్రతిపక్ష నాయకుడిగా ఉండి అసెంబ్లీలో సైతం తమ గొంతు, తమ సమస్యలను వినిపించలేదు. ఇటు గజ్వేల్ కి రావు, అటు అసెంబ్లీకి పోవు, నీ వల్ల ఏమి ఉపయోగం దొరా అని ప్రశ్నించారు. ఈ భూమి మీద ఏం పని చేయకుండా కాసుండే కన్నే తినకుండా నెలకు 4 లక్షల రూపాయల జీతం తీసుకున్న ఏకైక అరుదైన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది ఒక కేసీఆర్ మాత్రమే అని గుర్తు చేశారు. తమ పనులతో జీతాలు తీసుకుంటూ తమ సమస్యలు పట్టించుకోవు, అసలు నీకు తిండి ఎట్లా పడుతుంది కేసీఆర్ అని ప్రశ్నించారు. ఇవాళ తమ నియోజకవర్గంలో సమస్య వస్తే ఎక్కడికి వెళ్లాలో, ఎవరిని కలవాలో తెలియని పరిస్థితి గజ్వేల్ ప్రజలలో ఉన్నారన్నారు. గజ్వేల్లో ఏడ వేసిన గొంగడి అక్కడే ఉందన్నారు. ఇంకా పెండింగ్ లో ఉన్న మల్లన్న సాగర్ బతుకులు ఉన్నాయన్నారు. ఇలా అనేక సమస్యలు గజ్వేల్లో ఉన్నాయి కాబట్టి అందుకే ఎమ్మెల్యే అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గజ్వేల్ కి రావాలని చెప్పినా గజ్వేల్ ప్రజల సమస్యలు పట్టించుకోవాలని చెప్పేసి చేతకాకపోతే వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఉప్పల మధుసూదన్, వెంకట్రెడ్డి, దేవేందర్, జిల్లా నాయకులు కోదండరాం, శ్రీనివాస్ రెడ్డి, పెనియాల శ్రీనివాస్, వెంకట్రామరెడ్డి, సుమతి, నాయకులు ఐల మహేందర్, పంజాల వెంకటేష్ గౌడ్, బారు అరవింద్, యువ మోర్చా నాయకులు కరుణాకర్, కొన్నేరు రాజశేఖర రెడ్డి, రంగంపేట లక్ష్మణ్, కోమటిబండ నవీన్, స్వామి, రమేష్, మహిళా మోర్చా నాయకులు నీరజ, మమత, భక్తమాల, స్వరాజ్యలక్ష్మి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గజ్వేల్ నియోజకవర్గమైన గజ్వేల్ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఒక వినూత్నమైనటువంటి నిరసన కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్రం నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ఒకే ఒక నినాదంతో ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత నీళ్లు, నిధులు కేసీఆర్ ఫామ్ హౌస్కు మళ్లించుకోవడం జరిగింది. ఇక నియామకాల దగ్గరికి వస్తే తన కుటుంబ సభ్యులకు నియామకాలు ఇప్పించుకొని ఇలా కేసీఆర్ను నమ్మి ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలను మాత్రం నమ్మినోళ్లను నట్టేట్ల ముంచి కేసీఆర్ మాత్రం తన ఫామ్ హౌస్లో ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఇలా మీరందరూ కూడా గమనించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 119 నియోజకవర్గంలో అనాథ నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే అది కేవలం గజ్వేల్ నియోజకవర్గం మాత్రమే అని చెప్పేసి మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నా. ఇలా కేసీఆర్ గారు మొదటిసారి గజ్వేల్ నియోజకవర్గానికి వచ్చినప్పుడు మా ఎమ్మెల్యేనే కదా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని చెప్పేసి కేసీఆర్ గారిని స్వాగతించినాం. ఇలా రెండోసారి మళ్ళా ఎలక్షన్లో రెండోసారి వచ్చినప్పుడు కేసీఆర్ గెలిస్తే మా నియోజకవర్గం బాగుపడుతుంది, పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా కంటిన్యూ అవుతాయి, గజ్వేల్ నియోజకవర్గ ప్రజల కాలికి ముళ్ళు గుచ్చితే ఆయన పంటితోని పీక్తా అని చెప్పేసి గొప్ప గొప్ప హామీలు ఇస్తే నమ్మి రెండోసారి కూడా కేసీఆర్ గారికి గెలిపించడం జరిగింది. ఇలా 10 ఏళ్ల కాలంలో ఏనాడు కూడా గజ్వేల్ ప్రజల వైపు చూడలేదు, గజ్వేల్కు అడుగు పెట్టినటువంటి పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ముచ్చటగా మూడోసారి, మరి మూడోసారన్నా ఆయన గెలిస్తే ఇలా ఖచ్చితంగా మాట్లాడాడు. మూడోసారి బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఆయన తన దగ్గర పిలిపించుకొని మాట్లాడాడు. నేను 2 సార్లు నేను రాలేకపోయినా ఈసారి అవకాశం ఇస్తే ఖచ్చితంగా నేను గజ్వేల్ ప్రజలకు నెలకొకసారి నేను గజ్వేల్కు వస్తా, గజ్వేల్లోనే ఉంటా, గజ్వేల్ ప్రజలకు ఖచ్చితంగా మంచిలో చెడులోనే ఖచ్చితంగా మీ దగ్గర ఉంటా అని చెప్పేసి మాయ మాటలతోటి మూడోసారి కూడా కేసీఆర్ గారు నమ్మించి గజ్వేల్ ప్రజలతోని ఓట్లు వేయించుకోవడం జరిగింది. మరి నేను అడుగుతా ఉన్నా కేసీఆర్ గారు, నెలకొక రోజు నువ్వు గజ్వేల్కి వస్తా అని చెప్పేసి మాట్లాడినావు కదా, నువ్వు మూడోసారి గెలిచి కూడా ఇప్పటికి 15 నెలలు కావస్తా ఉంది. 15 నెలల ఏ ఒక్కనాడు కూడా నువ్వు గజ్వేల్ వైపు తిరిగి చూసినవా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇలా మా గజ్వేల్ ప్రజలు వేసినటువంటి ఓట్లతోటి, ఇలా మేము కట్టేటువంటి పన్నులతోటి నువ్వు ప్రతి నెల 4 లక్షల రూపాయల జీతం తీసుకొని ఇలా మా గజ్వేల్ ప్రజలు మాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఇలా నేను అడుగుతా ఉన్నా కేసీఆర్, నీకు తిన్న తిండైనా నీకు ఏ రకంగా పేన పడుతుందో అని చెప్పేసి నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఇలా ఖచ్చితంగా కేసీఆర్ నువ్వు రాజీనామా చెయ్యాలి. నువ్వు గజ్వేల్ ప్రజల దగ్గరికి రావు, గజ్వేల్లో జరుగుతున్నటువంటి సమస్యల గురించి పట్టించుకోవు, గజ్వేల్ ప్రజల గొంతుకై ఇలా నువ్వు అసెంబ్లీలో కూడా మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఇలా అలాంటప్పుడు నీతోటి మాకు ఏం ఉపయోగం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా నువ్వు రాజీనామా చేయాల్సిందే. నీకు చేతనైతే లేదు కాబట్టి నువ్వు రాజీనామా చేస్తే నీ ప్లేస్లో ఎవడో ఒకడు గజ్వేల్ నియోజకవర్గంలో ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు, ఎంతోమంది మేధావులు ఉన్నారు, ఎంతోమంది సంఘ సేవకులు ఉన్నారు. ఎవడన్నా ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు, గెలుస్తారు. గజ్వేల్ ప్రజలకు నీలాగా ఫామ్ హౌస్లో ఉండకుండా ఖచ్చితంగా గజ్వేల్ ప్రజలకు ఇలా ఖచ్చితంగా అందుబాటులో ఉంటారు అని చెప్పేసి నేను గుర్తు చేస్తాను. ఖచ్చితంగా నువ్వు రాజీనామా చేయాల్సిందే.
ఇలా నేను అడుగుతా ఉన్నా, నువ్వు గజ్వేల్కి జీతగానివే, ఖచ్చితంగా నువ్వు జీతగానికి నెలకు 4 లక్షలు ఇచ్చి నిన్ను పెట్టుకున్నావు కాబట్టి నువ్వు మాకు పని చేయనప్పుడు నువ్వు ఖచ్చితంగా రిజైన్ చేయాల్సిందే. మేము తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, మేము తీసుకున్నటువంటి ఇలా ప్రోగ్రామ్ ఏదైతే ఉందో, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఇలా ఒక పాలేరు పనిచేయకపోతే వాడిని 4 రోజులలో మనం పల్లెకించి తీసేస్తాం. అదేవిధంగా ఏ నియోజకవర్గంలోనైనా, ఇక గజ్వేల్తో సహా ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే పనిచేయకపోయినా, ఏ ఎమ్మెల్యే వాళ్ళ వాళ్ళ సొంత నియోజకవర్గంలో తిరగకపోయినా, ఏ నియోజకవర్గంలో ప్రజలను పట్టించుకొని ఎవరైనా ఎమ్మెల్యే ఉంటే ఖచ్చితంగా నువ్వు రాజీనామా చేయాల్సిందే. ఖచ్చితంగా నేను ప్రభుత్వం ఖచ్చితంగా నేను బర్తరఫ్ చేసి వాళ్ళ ప్లేస్లో ఉప ఎన్నికలు పెట్టి ఖచ్చితంగా వేరే ఎమ్మెల్యేని ఎన్నుకోవాలని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా కేసీఆర్ ఇలా గజ్వేల్ ప్రజలు ఇలా బాధపడతా ఉన్నారు. ఇలా గజ్వేల్లో సమస్యలు వస్తాయి, గజ్వేల్లో ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బందులు వస్తాయి, ఎక్కడికి పోనో అర్థం కాదు, ఎవరిని కలవనో అర్థం కాదు. ఇలా గజ్వేల్ క్యాంప్ ఆఫీస్కి పోతే అది క్యాంప్ ఆఫీసా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయమా కూడా ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. దాంట్లో ప్యాకెట్లు నడుస్తున్నాయా లేకపోతే బూత్ బంగ్లానా కూడా చాలా మంది గజ్వేల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ నీకు చేత కాకపోతే నువ్వు వెంటనే రాజీనామా చేయాలి. గజ్వేల్లో ఖచ్చితంగా దేవుని భగవంతుడు మేము కోరుతా ఉన్నాం. ఇలా నువ్వు రాజీనామా చేసి నువ్వు ఎట్లా గజ్వేల్ రావని చెప్పేసి గజ్వేల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అర్థమైంది కాబట్టి నువ్వు వెంటనే రాజీనామా చేసి గజ్వేల్కి ఉప ఎన్నికలు రావాలని చెప్పేసి మేము ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం.